So hello guys, welcome to our channel. మనకు ఇప్పుడు ఇది చూస్తూనే అర్థమవుతుంది ఏంటంటే మనం ఘాట్ రోడ్ వ్యూ మొత్తం, ఈ అరకు రోడ్ వ్యూ మొత్తం లొకేషన్ ఏందనేది చూపెడతా ఉంటా. సో ఇక్కడ నుంచి మనం ఎప్పుడంటే బొటానిక్ గార్డెన్ నుంచి సీదా మేము బొర్రా కేవ్స్కు బయలుదేరుతున్నాం. అందులో మధ్యలో కాఫీ ప్లాంటేషన్ మధ్యలో, తర్వాత ఇంకా దాన్ని ఏమంటారు గాలికొండ వ్యూ పాయింట్, ఇట్లా అన్నీ మధ్యలో మధ్యలో చూసుకుంటూ పోతూ ఉన్నాం. సో ఇప్పుడు మనం అది అయిపోతూనే పొద్దుగాలనే పోతూ ఉన్నాం. సో చూడండి గైస్ ఎలా ఉందో ఆ లొకేషన్ కథ అనేది. సో ఇప్పుడు మీకు అర్థమే ఉంటుంది, కొద్దిగా వీడియో కూడా ఫన్నీ ఉంటుంది మధ్యలో మధ్యలో, అంటే డ్యాన్సులు గేమ్స్లు మా ఎంజాయ్మెంట్ అంతా మీకు చూడటానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో చాలా లేట్ అయింది వీడియోస్, ఎందుకంటే నాకు కూడా కొద్దిగా వేరే వర్క్ ఉండే, ఇంట్లో సిచ్యువేషన్ బాగోలేకుండే, అటు ఇటు తిరుగుడు, ఎగ్జామ్స్ కథ అయింది. సో ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇంకో 4 వీడియోలు మిగిలి ఉన్నాయి. అసలు మెయిన్ మెయిన్ వీడియోస్ ఇవే, అసలు ఇవి చూడాలి. సో చూడండి గాయస్, ఇలాంటి అరకు అందాలు, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. సో మీరు హాలిడేస్లో ఉన్నప్పుడు పక్కా విజిట్ చేయండి, వేరే లెవెల్ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. సో ఇప్పుడు మనం అరకు ఘాట్ రోడ్, ఇప్పుడు ఘాట్ రోడ్ మీదకి పోతాం. ఇప్పుడు అరకు దగ్గరనే ఉన్నాం. ఇంకా అరకు దాటేసిన తర్వాత మధ్యలో ఘాట్ రోడ్ ఉంటుంది, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. ఒకసారి మీరే చూడండి మా ఎంజాయ్మెంట్ అనేది. ఆ ఘాట్ రోడ్ చూస్తా అంటే అక్కడ మేము మధ్యలో మధ్యలో ఆగినాం, ఆ వ్యూ చూపెట్టిన. సో ఒకసారి చూసి మీరు కూడా ఫీల్ అంటే మీరు కూడా జర్నీ చేసినట్టు ఫీల్ అవ్వండి.
నిన్ను చూసినానే ఓరి లవ్వాడినానే.
సో చూసారు కదా గైస్ మా పాటలు కథ ఏందనేది. సో ఇప్పుడు మనం ఇంకా కొద్దిగా ముందు పోతే ఘాట్ రోడ్, ఇది మధ్యలో మధ్యలో వచ్చే విలేజ్లను కవర్ చేసిన. సో చూడండి ఇప్పుడు ఆ ఘాట్ రోడ్ ఆ మొత్తం చుట్టూ అడవి, అడవి మధ్యలో అంటే అడవి కాదు, అంటే కొండ మీద నుంచి పోతాం అన్నట్టు. మొత్తం కొండ మీద ఏంటిది ఇది రోడ్ వేసిర్రు, ఇదంతా ఘాట్ రోడే. సో మొత్తం మూల మలుపులు ఆగమాగం ఉన్నది, నిజంగా మస్తు భయమైంది. సో వేరే లెవెల్ అనిపించింది.
బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ మనకి. అట్లా వంకలు వంకలు తిరుగుతూ ఉంటా, టర్నింగ్లు తిరుగుతూ ఉంటాయి, బాగా అనిపించింది. ఏంటంటే ఇప్పుడు ఇట్లా మనం పోతుంది వెళ్తలేదు, కానీ ఒక డ్రోన్ వ్యూ వస్తే మొత్తం డైరెక్ట్ ఎట్లా అంటే నేను తమ్నేల్ పెడతా, సేమ్ అట్లనే ఉంటుంది మొత్తం. అది అట్లా ఘాట్ రోడ్ అంత డేంజరస్ ఉంటుంది, కానీ మస్తు అనిపిస్తుంది. మధ్యలో మధ్యలో వ్యూస్ మాత్రం వేరే లెవెల్ అనిపించినాయి. సో మీరు చూడండి ఎలా ఉంది ఏంది కథ అనేది. సో ఇక్కడ నుంచి మనకి వైజాగ్ దాదాపు ఒక 120-130 కిలోమీటర్లు ఉంటుంది. సో మేము కార్లోనే పోతున్నాం. వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చినాం, ఇప్పుడు కార్లో పోతున్నాం. ఎందుకంటే ఇక మధ్యలో మధ్యలో అన్ని కవర్ చేసుకొని పోవాలి కదా. సో ఇప్పుడు అరకు మొత్తం అట్లా ముందు నుంచి చూసుకుంటూ వచ్చి లాస్ట్కి చివరికి ఎండింగ్ లెక్క అన్నట్టు ఇది. అటుకొస్తా నుంచే ఇటుకొస్తా పోతాను ఇక, ఎందుకంటే మళ్ళీ ఇటు నుంచి పోతే బాగుండదు కదా, ఎట్లయినా మళ్ళీ వైజాగ్ పోవాలి కాబట్టి అటు నుంచి ఇటు వచ్చేసినాం. సో ఇప్పుడు మనకు మధ్యలో మధ్యలో కాఫీ ప్లాంటేషన్ మరియు ఇంకా బుర్రా కేవ్స్, ఇంకా కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్ మధ్యలో మధ్యలో ఉన్నాయి. అవి చూసి డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవడే. మళ్ళీ పొద్దుగాల వైజాగ్ వీడియో వేరే లెవెల్ ఉంటుంది అది. ఇక బీచ్ పోడు. ఇక నెక్స్ట్ ఇప్పుడు వచ్చిందంటే మనకి నెక్స్ట్ కాఫీ ప్లాంటేషన్ వస్తుంది అనుకుంటున్నా. కాఫీ ప్లాంటేషన్ వస్తుంది. కాఫీ ప్లాంటేషన్ లోపల ఏందనేది నేను తీసిన ఫుల్ ఆడ కాఫీ తాగిన వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఆ టేస్ట్ మాత్రం ప్రైజ్లెస్. అప్పటిదప్పుడే కాచి పెడతారు. అప్పటి ఆ కాఫీ ప్లాంటేషన్ చెట్లే ఆ కాఫీ గింజలతోనే తయారు చేసారు కాబట్టి ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ ఇక చెప్పలేను అబ్బాయి, ప్రైజ్లెస్. నేను ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చిన తాగుకుంటా. అక్కడ ఇంకా న్యాచురల్గా పండించిన ఫుడ్ అవి ఇవి ఉన్నాయి. ఏంటంటే కంకులు ఇట్లా ఏంటిది పైనాపిల్ అవన్నీ అంటే పక్కకే పండించినవి తెచ్చి పెట్టిళ్ళు. మళ్ళీ అవి టేస్ట్ కూడా వేరే ఉన్నాయి అంత. అంటే అవి ఎంత స్వీట్ అంటే అంత స్వీట్ ఉన్నాయి. మస్తు అంటే మస్తు అనిపించింది నిజంగా. ఇక్కడ నేను మర్చిపోలేని ఫుడ్ ఏంటంటే ఆ సీకులు. సీకులు తెలుసు కదా, చికెన్ ఇట్లా ఇట్లా వేడి చేస్తారు మంట.
అంకుల్ ఒక్క అడుగు ఆపు అంకుల్, ఈడ ఒక్క అడుగు ప్లీజ్, ఒక్క అడుగు కొంచెం ముందు పెట్టి గీడ గీడ దిగుతా, ఒక్క ముందు ఇంత గీడ దిగు.
फिर किसी के चेहरे का रंग खिल गया, बिछड़ा हुआ आज कोई उसको मिल गया। फिर किसी के चेहरे का रंग खिल गया, बिछड़ा हुआ आज कोई उसको मिल गया। हवा हवा ऐ हवा खुशबू लुटा दे, कहाँ खुली हाँ खुली जुल्फों बता दे, अब उसका पता दे जरा मुझको बता दे, मैं उससे मिलूंगा बार मिला दे, यार मिला दे, यार मिला दे। ये अदा भी उसकी क्या काम कर गई, जाते जाते एक हंसी शाम कर गई। ये अदा भी उसकी क्या काम कर गई, जाते जाते एक हंसी शाम कर गई।
సో చూసారు కదా గైస్ మా డ్యాన్స్ అంత ఆగమాగం కథ. ఏంటంటే ఇక కొంచెం ఎంజాయ్మెంట్లో చేసినాం, ఇక ఊపాగలే. సో ఇక్కడ నుంచి వెళ్ళి మేము ఇక ఆ వ్యూ, ఇక్కడ ఒక వ్యూ, అది వ్యూ పాయింట్ ఇది. ఆ వ్యూ చూసేసి ఇక మళ్ళా అంటే స్టార్ట్ అయినాం. సో అక్కడ డ్యాన్స్ ఆ కథ, రోడ్డు పండు పెట్టేళ్ళు అందరూ మమ్మల్ని చూసుకుంటా విచిత్రంగా చూసుకుంటూ పోతారు. సో చూడండి గైస్, ఇప్పుడు అరకు సంత, అరకు పోయే దారిలో ఇక్కడ సంత జరుగుతుంది ఊర్లల్లో. సో ఎట్లున్నది అసలు మన సంత ఎట్లున్నది, ఈ సంత ఎట్లున్నది చూడుర్రి. ఆటోలు పెద్ద ఆటోలు ఈడ, ఒక్క చిన్న ఆటో లేదు. ఇంకా అక్కడ చూడండి వాళ్ళ సంత ఎలా ఉందనేది మీకు చూపెడతా ఉంటా. చూడండి మొత్తం. అక్కడ అవి ఇక ప్రతి ఒక్క వస్తువు అమ్ముతారు చూడండి ఇక సంతలో. అరకు సంత అంటే ఇట్లా ఉంటుంది. మేము కార్లో నుంచి వెళ్ళి తీసినాం కాబట్టి ఏంది ఇట్లా చెప్తాను అనుకుంటారు వాళ్ళు. చూడు కూరగాయలు చూడండి, ఆ కంకులు, ఆ అరటి పండ్లు, కాలీఫ్లవర్, బెండకాయలు, దొండకాయలు, ఇంకా అవేంటివో ఉన్నాయి. ఆ తెల్ల కలర్ అవి నాకు తెలియదు, బీట్రూట్ కాదు కానీ దాన్ని ఏమో అంటారు. ఇంకా క్యారెట్లు, ఇంకా మీరు చూడండి, నేను అంత డిఫరెంట్ ఉన్నాయి వాళ్ళకి కొద్దిగా కూరగాయలు ఇట్లా. సో ఇక్కడ బీరకాయలు, అరటికాయలు. ఓ గంత పొడవు ఉన్న సంత నిజంగా ఇది అంగడి లెక్క. మనకు ఆడ అంగడి ఎక్కడ అక్కడ సంత, అరకు సంత అట. ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయట. మొత్తం మీకు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి నెలకు సరిపడా సామాను కొనుక్కొని పోతారట. ఇది ప్రతి వారం జరుగుతాయట, సేమ్ మన లెక్కనే. చూడండి ఆ పనస పండు పట్టుకొని పోతాండు, చెరుకు ఏం మంచిగా ఉంది నిజంగా, అన్ని కొత్త కొత్తగా ఉన్నాయి. వాడు చూడండి కొట్టనీకి వస్తాడు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు అరకు సంత దాటేసినాం మనం. నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే గెస్ చేయండి. Option A Borra caves, option B coffee plantation, option C Galikonda view point. So comment చేయండి, ఎవరు రైట్ అయితే వాళ్ళకి ఫోన్పే పంపిస్తా 1 రూపీ. సో చూడండి ఇప్పుడు మనకి టర్నింగ్లు, ఘాట్ రోడ్ టర్నింగ్లు వస్తాయంటే చూడండి మొత్తం ఇట్లా మొత్తం వేరే భయం భయం అయింది నిజంగా. నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను టకటకటక నడుపుతా ఉన్నాను, కానీ మాకు లోపల గజగజ వణుకుతా ఉన్నాం. సో వచ్చేసినాం గాయ్స్. ఏంటిది అవి చూసిలు కదా, ఆ చెట్లను చూస్తేనే అర్థమై ఉంటుంది. మీరు కామెంట్ చేయండి ఆ చెట్లను చూసి ఏంటిదో. సో ఇది మనకి కాఫీ ప్లాంటేషన్, కాఫీ ప్లాంటేషన్కి వచ్చేసినాం. ఇప్పుడు లోపల ఎట్లా ఏంది కథ, కాఫీ చెట్లు ఎట్లున్నాయి, వాటి గింజలు, వాటి కథ, అది ఏందనేది అన్నీ చెప్తా. సో చూడండి, వెయిట్ అండ్ సీ.
సో చూడండి, ఆ పొగ లెక్క, అది పొగ, ఆ లొకేషన్, ఆ వ్యూ మొత్తం వేరే లెవెల్ అనిపించింది నిజంగా. చూడండి మొత్తం చెట్టు, చెట్లు చెట్లు మధ్యలో ఇది మొత్తం పొగ పొగ మంచు, అది ఇది వేరే లెవెల్ అనిపించింది నిజంగా. సో ఇప్పుడు ఆడ కాఫీ కొనుక్కున్నాం, తాగినాం. అది ఎట్లున్నది నీకు ముందే వీడియో వస్తుంది. సో అది ఎంట్రీ అన్నట్టు. సో ఇంకా ఇది లోపలికి పోనీకి 10 రూపాయలు, 10 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు. సో లోపల టికెట్లు తీసుకొని పోవాలి పైకి. సో ఇక్కడ మొత్తం అరకు అంటే వాళ్ళు ఒడిషా బార్డర్ దగ్గర కాబట్టి వాళ్ళు చూడండి కొద్దిగా డిఫరెంట్ ఉంటారు. అంత ఒడియా భాష మాట్లాడుతూ ఉంటారు ఒడిషా వాళ్ళు. వీళ్ళు అంతా ఈ ఒడిషా బార్డర్ కాబట్టి ఇది ఆంధ్రాలో అంటే ఇక్కడికి ఇవి అమ్ముతూ ఉంటారు అన్నట్టు. సో ఇవి చూడండి వనమూలికలు అన్నట్టు ఇవి. ఇక్కడ చాయపత్త, చాయపత్త కాదు ఇది కాఫీ పౌడర్, కాఫీ పౌడర్. ఇవి చూడండి డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నట్టున్నారు, వీళ్ళు అమ్ముతా ఉన్నారు. కాఫీ
అక్కరా బాబు,
డైరెక్ట్ పొయ్యి మీదే అక్క చాయ్ పొయ్యి మీదేనా?
ఇప్పుడు అది బాల్ బాయిడా ఇటు వేణి చూపెట్టు.
ఓకే, చేయండి చేయండి.
మనకు అన్ని చింతలు ఉన్నాయి కానీ
యూట్యూబ్లో పడుతుంది, యూట్యూబ్ వస్తుంది. ఎవరైనా వస్తే ఈ అక్క కాడ తాగండి ఫ్రెండ్స్, బాగున్నాయి చాయ్.
మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది.
మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ ఉంటుంది.
ఇక్కడ కంకి తీసుకున్నాను, కంకి చాలా బాగుంది. మీరు రండి అరకు, కంకి టేస్ట్ చేయండి.
మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం?
ఇప్పుడు మనం ప్రజెంట్ కాఫీ ప్లాంట్ దగ్గర ఉన్నాం.
కాఫీ ప్లాంటేషన్.
కాఫీ ప్లాంటేషన్. చూడండి గాయస్,
కాఫీ ప్లాంటేషన్ దగ్గర ఒక చాయ్ కూడా తాగండి, చాయ్ బాగుంటుంది.
కానీ
ఇంకో coffee,
original కంకి,
ఒరిజినల్ కాఫీ, ఒరిజినల్ కంకి, అన్నీ ప్యూర్, అన్నీ ప్యూరే.
నిజంగా కంకి టేస్ట్ చూపించిన అయితే నువ్వు గట్ట కంకి టేస్ట్ చూడు అన్న ఒకసారి.
అక్క మంచి కూడా
ఇవేంటి చూడు ఎంత నాటు, అంత నాటు ప్యూరు.
ఆహా, రివ్యూ చెప్పు కంకి, రివ్యూ చెప్పు.
చాలా అద్భుతంగా ఉంది టేస్ట్.
న్యాచురల్ కల్టివేషన్ తో చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది.
చాయ్ కూడా తాగాం మేము ఇక్కడ, బాగుంది.
ఇలాంటి ఎప్పుడు ఇలా తినలే. ఇప్పుడు బయట ఎక్కడ తిన్నా కానీ ఇలాంటి అయితే టేస్ట్ ఎప్పుడు రాలే. ఇది ఫస్ట్ టైం.
Natural food.
నిన్న కూడా అక్కడ అదేం ప్లేస్ సార్?
అది అరకు, అది అరకు చాపరాయి, చాపరాయి
అరకు చాపరాయి కాడ ఆడ కూడా తిన్నా కాల్చుకొని.
ఇంక్లూడింగ్ ఎయిర్ కూడా, గాలి కూడా ఇది న్యాచురల్.
The best one.
Including air కూడా, గాలి కూడా న్యాచురల్. ఇదంతా
నీళ్ళు కూడా న్యాచురల్, బాగుంది.
అంతా న్యాచురల్. చూడండి లోపలికి పోదాం ఒకసారి. 10 రూపాయలు అట లోపలికి పోతే కాఫీ ప్లాంటేషన్. అరే రే మళ్ళా కొనన్నా, మళ్ళా కొనన్నా.
ఎడ చేసిన భూమి మీదే.
అన్నీ ఆగండి అన్ని ఒక్కసారి వెళ్ళిపోండి.
ఉన్నాయన్న.
PhonePe scanner.
పైన జేబులో పెట్టుకోరా.
సో ఒక్క టికెట్ 10 రూపాయలు, 10 రూపాయలా? అరే రారా హర్ష గాని వీళ్ళు 8 మంది. సో చూడండి గాయస్ ఎక్కడ ఎట్లుందో కాఫీ ప్లాంటేషన్. దారా
ఇప్పుడు ప్రజెంట్ అయితే కాఫీ ప్లాంటేషన్ లో ఉన్నాం. దగ్గర మంచి వాయిస్ దగ్గర చెప్పురా, చెప్పు నువ్వు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నాకు రాదు.
ప్రజెంట్ అయితే మనం అరకులో ఉన్న కాఫీ ప్లాంటేషన్ వద్ద ఉన్నాం.
కాఫీ ప్లాంటేషన్ చాలా
ఇప్పుడు ఈ ప్లేస్ న్యాచురల్ ఉంటుంది.
వ్యూ చాలా బాగుంది చూడడానికి.
వ్యూ కూడా చూడడానికి చాలా మంచిగా ఉంది. మీరు కూడా రావచ్చు, దేవుని ఆశీర్వదించండి.
మొత్తం నేచర్కి దగ్గరగా అయినట్టు.
సరే వ్యూ చూడండి, పైన చెట్లకించి అవన్నీ కనకరం అంగేశ్వర ఎన్ని ఫోటోలు దిగుతుందో ఇలా.
దిగావా?
జగ్గుబాయ్ ఒక ఫోటో
లోపనే ఒకదాన్ని ఒకదాన్ని ఒకటి ఇట్లా తీసేయాలి.
గాయస్ చూడండి కాఫీ గింజలు.
చూడు.
ఒకసారి వెళ్దాం పైకి.
ఏమైంది జగ్గుబాయ్?
ఎక్కడ మీది?
వైజాగ్.
వైజాగ్. ఇక్కడికి వచ్చిల్లా టూర్కి వచ్చిల్లా అంటే హాలిడేస్ కోసమా? హాలిడేస్కా?
మామూలుగా సాటర్డే సండే వీకెండ్.
మాది వరంగల్, వరంగల్ నుంచి వచ్చినాం మేము. ఓకే, సబ్స్క్రైబ్ చేయి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయి. సో ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మీ సీఎం ఎట్లున్నాడు? మీకు మీరు నెక్స్ట్ ఎవరు సీఎం కావాలనుకుంటారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్? జనసేన, జనసేన, జనసేన.
తమ్ముడే ఒకసారి
ఒకసారి పవనిజం.
జై జనసేన, జై జనసేన.
ఏయ్ జై జనసేన.
జై జాన్సన్.
నీ పేరు? ఏ నుంచి వచ్చావు నువ్వు?
వైజాగ్.
వైజాగ్. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఇస్తారట ఓటు. వేరే తమ్ముడు సూపర్.
కలుద్దాం.
సో గైస్ చూసారు కదా ఇట్లా ఏమన్నా ఇప్పుడు తమ్ముడు పవన్ కళ్యాణ్కి వేస్తా అన్నాడు. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, ఏందనేది ఈ కాఫీ ప్లాంటేషన్ లోపల ఎట్లున్నాయి, చెట్లు ఎట్లా ఉన్నాయని చూద్దాం. సో ఇప్పుడు ఆ కాఫీ గింజలు చూసినా సేమ్ నేను అప్పుడు అరకు coffee museum ఉందా same అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ నుంచి చెట్లు ఇవి పెంచి ఇక్కడ నుంచి అవి అటు పట్టుకోపోతారు అన్నట్టు ఆ గింజలు ఇట్లా.
So coffee plantation, coffee tea. నువ్వు కూడా కెమెరాలు అట్లా కొన్ని కొన్ని తీస్తే పోతాను ఛార్జింగ్.
సో ఇప్పుడు ఇవన్నీ కాఫీ చెట్లు, కాఫీ చెట్లకి ఆ గింజలు కూడా నేను చూపెట్టినా కదా, అవి రెడ్గా మారి ఆ రెడ్ నుంచి వెళ్ళి బ్లాక్ అవుతాయి అన్నట్టు. సో నేను అక్కడ ప్రాసెస్ చెప్పిన కదా కాఫీ మ్యూజియంలో, సో మా సేమ్ అట్లనే ఉంటుంది.
చెట్లని లొకేషన్
సో ఇక్కడ మనకి ఈ చెట్లను చూడండి, ఆ చెట్లు కాఫీ చెట్లు.
ఒకసారి ఇట్లా తీ ఫోటో.
సో కాఫీ చెట్ల ఆ గింజలు ఇప్పుడిప్పుడే ఉన్నాయి స్టార్టింగ్ స్టేజ్లో, తర్వాత రెడ్ అవుతాయట, తర్వాత అవి ఆటోమేటిక్గా ఎండబెట్టినాక బ్లాక్ అవుతాయట. సో అవి దానివల్ల దాని నుంచి వెళ్ళి కాఫీ పౌడర్ వస్తుంది. సో ఇది ప్రాసెస్ అన్నట్టు. సో మనం లోపలికి వచ్చినాం జస్ట్ చూసే వరకే, కాకపోతే లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంది. మేము కూడా ఫోటోలు దిగినాం చిన్నగా. ఈ అన్నీ చాలా ఒక 50-60 ఎకరాల ఉన్నది ఇది ఆట. సో ఇంకా మనం పైకి ఎక్కి చూద్దాం ఎట్లున్నది అనేది. సో పైకి ఎక్కుతాం చూడండి. మనం ఇంకా పైకి ఎక్కుతా ఉంటే సేమ్ ఇదే చెట్లు. నాకు కొద్దిగా అవి తమలపాకు ఉంటాయి కదా, తమలపాకు చెట్ల లెక్క ఆకుల లెక్క కనబడ్డాయి, కానీ అది తమలపాకు కాదట, మిరియాల చెట్టు అట. అది మిరియాల చెట్టు. నేను తమలపాకు అనుకున్నా కానీ తమలపాకు కాదట, మిరియాల చెట్టు. సో ఇది కూడా కాఫీ చెట్టు. ఇది అంటే కాఫీ చెట్టు దానికి సపోర్టింగ్గా ఈ పెద్ద పెద్ద చెట్లను పెట్టేసిళ్ళు, దాని చుట్టూ ఇట్లా ఉంటాయి అన్నట్టు అవి. ఇవి ఏంటి అంటే పక్కకు పొడుగు ఉన్నాయి చూడండి, అవి మిరియాల చెట్లు అన్నట్టు. సో రెండు ఇళ్ళనే ప్లాంటేషన్ చేస్తాను, రెండు ఇళ్ళనే పెట్టి నడిపిస్తారు. సో మంచిగా అనిపించింది. మళ్ళీ నేను అక్కడ ఛాయ్ తాగినా చూడు, సేమ్ ఇక్కడే తీసేసి అక్కడ మొత్తం కల్టివేట్ చేసేసి న్యాచురల్ వాటిని చేస్తారు అన్నట్టు. ఏడా సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, ఏందనేది ఒకసారి చూద్దాం పైన ఏమేమి చెట్లు ఉన్నాయని. అంటే అన్నీ ఇవే ఉంటాయి, కాకపోతే అవి పెద్దగా ఏమన్నా అంటే రెడ్ కలర్లో ఏమన్నా కనబడితేనే చూస్తా ఉన్నా, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ అట వాళ్ళే చెప్పారు. అవి అందుకే గ్రీన్ కలర్లో కనబడతా ఉన్నాయి. సో నేను తెంపిన ఒకటి తెలియకుండా జేబులో వేసుకున్నా, మరి అదొక గుర్తుగా తెంపినా కానీ ఆ జేబులో వేసుకున్న. అది గింజలు సేమ్ కాఫీ గింజలు ఉంటాయి చూడు, ఆ షేప్ సేమ్ అట్లనే ఉన్నది, దాన్ని ఇట్లా చించిన అన్నట్టు. సో ఇప్పుడు పైన ఉన్నాం మనం, ఇక పోతా ఉంటే సేమ్ అట్లనే ఉంటుందని చెప్పిండు ఒక అంకుల్. ఇక మళ్ళీ ఎందుకు తీ మనకు లేట్ అవుతుందని సరే మళ్ళీ రిటర్న్ పోదామని రిటర్న్ కిందికి వెళ్తూ ఉన్నాం. సో చూడండి అవి మిరియాల చెట్లు, నేను తమలపాకు చెట్లు అనుకున్నా కానీ అవి మిరియాల చెట్లు. సో బాగుంది లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంది. సో ఏది చూసినా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, మొత్తం కొత్త కొత్తగా చూసినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం కిందికి పోదాం, కిందికి పోయి ఇక వెళ్ళేద్దాం, ఎల్లుడే అంటే కిందికి పోయి డైరెక్ట్ మళ్ళీ నెక్స్ట్ ఏందనేది నెక్స్ట్ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరికి పోతాం. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ట్రిప్కు వచ్చిళ్ళు మా లెక్కనే, కాకపోతే గర్ల్స్ వచ్చిళ్ళు, వాళ్ళు పాటలు పెట్టుకొని ఎగురుతూ ఉన్నారు. చూడండి ఇక మాకు అబ్బా మేము కూడా స్పీకర్ తెచ్చుకుంటే బాగుండు అనిపించింది. సో ఇక్కడికి ఫోటోలు దిగుతారు చూడండి, ఇది బాగుంది లొకేషన్. వాళ్ళు మొత్తం కట్టెలతోనే తయారు చేసిళ్ళు లోపల కూర్చోనీకి అది లొకేషన్, ఇది మన స్టాండింగ్ కోసం. నేను కూడా 2-3 ఫోటోలు దిగిన దీని మీద, కానీ వేరే అనిపించింది. వెనక మొత్తం అది ఇది ఫ్రెండ్స్ ఒకట్లా రావాలి నిజంగా వేరే అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి ఆమె పైనాపిల్ ఉంది కదా, పైనాపిల్ అంటే ఇట్లా తందూరి లెక్క చేస్తుంది పైనాపిల్ని నిప్పుల మీద. సో ఇది చూడండి.
ఓం.
చెప్పక మీరే
వేరే కదా,
ఇది ఒకటి.
తీసుకోరా.
మీరైతే 40 ఇప్పిస్తా కానీ జాయ్ 10 రూపాయలకి ఏమంట ఇప్పుడు తీసుకుంటాం. ఈ 1 2 3.
ఎట్లున్నాయి తిన్నాక?
ఏమన్నాక?
వేరే టేస్ట్ కదా.
ఏ అన్ని పర్వాలేదు, అన్ని 10 10 అన్ని.
వాడదాన్ని పట్టుకో.
ఏందమ్మా, నేను చదివి చెప్తానా? నేను స్టడీ చెప్తలేం కదా. Uncle, uncle, you call my uncle. Oh uncle, నా పిల్ల నలుగురు పిల్లలు, నీ అంత వయసు ఉంటుంది. ఓకే, అన్నిటన్నా.
సో అది చూసారు కదా మనకి ఎట్లా ఉందో పైనాపిల్ దాని తందూరి మొత్తం నోట్లో ఊరేలు ఊరుతూ ఉంటే, కానీ వేరే లెవెల్ ఉంది టేస్ట్ మాత్రం. మొత్తం కారం ఇట్లా వేసిళ్ళు మొత్తం, అది వేరే డిఫరెంట్ టేస్ట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. సో నెక్స్ట్ మనం వేరే పోయేది గాలికొండ వ్యూ పాయింట్. సో చూడండి ఘాట్ రోడ్ ఎట్లా తనే మూల మలుపులు సడన్గా వస్తూ ఉంటాయి, వేరే అనిపిస్తే నిజంగా వేరే, ఇక అది వేరే అంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి. మీరు మాత్రం అస్సలే మిస్ కాకుర్రి. హాలిడేస్ అయితే పక్కా ఉండి పైసలు తర్వాత కట్టుకోవచ్చు, కానీ ఏమన్నా ఉన్నదా నీ అవ్వ. చూడండి అవ్వ, మొత్తం అడవి చుట్టుపక్క అవి మలుపులు వేరే. సో ఇప్పుడు మనం నెక్స్ట్ అంటే మా దగ్గర దగ్గర మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని వేరే చెట్లు ఉన్నాయి, షూటింగ్ లొకేషన్లు కనబడ్డాయి. ఈ నాని ఇది ఒకటి చిన్నపిల్లలని ఒక ఉంటుంది చూడు, కారు ఫైట్ పైన వాళ్ళ చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, అదేదో సినిమా అది గుర్తులేదు. సో అది చర్చ్ ఉంటుంది, చర్చ్ దగ్గర అది ఆ సీన్ ఇక్కడనే. సో మళ్ళీ డార్లింగ్ సినిమాలో వాళ్ళు ఆ ట్రైన్ ఇట్లా ఆగి కాడ ఇప్పుడు ఆమె వస్తే చూడు అరకు అని. సో డార్లింగ్ సెట్ కూడా ఇక్కడనే వేసిళ్ళు, అది కూడా చూసిన. మొత్తం ఇక్కడ నార్మల్గా మూవీస్ చాలానే తీసిళ్ళు ఇక్కడ. నేను ఏదో అనుకున్నా కానీ అన్ని సినిమాలో చూసినట్టే అనిపించింది. సో ఘాట్ రోడ్ చూడండి, అబ్బా బాబా చూడండి, మలుపు మలుపు చూడండి ఎట్లా వస్తుందో, మొత్తం మలుపులు తిరుపులు వేరే. ఇది అంటే ఘాట్ రోడ్ అంటే ఘాట్ రోడ్ జర్నీ ఇచ్చి పాడు బోల్తే. సో నెక్స్ట్ మీరు వచ్చేటప్పుడు ట్రైన్లో రండి, ఇటు రిటర్న్ అయ్యేటప్పుడు ఈ దీంట్లో క్యాబ్లో పోండి, వేరే లెవెల్ ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్. సో చూడండి. సో ఇది guys Araku ghat road coffee plantation ఇట్లా మధ్యలో మొత్తం. సో ఇక నెక్స్ట్ వీడియోలో వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. వీడియోకి ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మనకి నెక్స్ట్ వీడియో వేరే లెవెల్ ఉంటుంది. సో బాయ్ గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.